ఒక్క గెలుపుతోనే ఆ మాజీ పొర్లు దండాలు పెట్టేశాడా? వైసీపీ ప్రభుత్వంలో సవాళ్లతో హడావుడి చేసిన డాక్టర్ సాబ్ని ఆ మాజీ మంత్రి సీరియస్ గా తీసుకున్నాడా? ఫ్యాక్షన్ అడ్డాలో ఐదేళ్లు అందలం ఎక్కించిన ఆ యువనేత ఫ్యాన్ తిరిగే పరిస్థితి లేకుండా చేశారా? పార్టీ వీడి మరింత బలపడ్డ నాయకుడు అసెంబ్లీ సెగ్మెంట్ లో కొత్త రాజకీయానికి తెరలేపారా? గడప గడపలో ఎలా ఉన్నాయి పాలిటిక్స్?
అతనే రాజు, అతనే మంత్రి. ఇదేదో సినిమా టైటిల్ అనుకునేరు, ఇదే ఇక్కడి రియాలిటీ అంటోంది ఆ అసెంబ్లీ సెగ్మెంట్. మొన్నటిదాకా అంతా సినిమా టైటిల్ అనుకుంటే ఇప్పుడు అదే సీమగడ్డపై తెగ వైరల్ అవుతోందట. ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో తనకంటూ స్థానాన్ని పదిలం చేసుకున్న ఆ మాజీ మంత్రి మొన్నటి ఎన్నికల్లో మరోసారి తన బలమేంటో చూపించి కొత్త రాజకీయాలకు తెరలేపారు. రెండు వేల పంతొమ్మిదిలో ఘోర ఓటమి చవిచూసిన నాయకుడు గత ఎన్నికల్లో గేమ్ చేంజర్గా మారిపోవటంతో ఢిల్లీ దాకా గుర్తుండిపోయేలా ఆయన విజయానికి ల్యాండ్ మార్క్గా మారిందట ఆ నియోజకవర్గం. ఒకప్పుడు ఫ్యాక్షన్ పాలిటిక్స్కి కేరాఫ్గా నిలిచిన ఆ మాజీ మంత్రి తన స్టైల్లో నయా పాలిటిక్స్ షురూ చేశారిప్పుడు. కమలం ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించడంతో పాటు ఆ పార్టీ తరపున ప్రభుత్వ విప్గా ప్రమోషన్ పొందారు. వైసీపీకి కంచుకోట లాంటి జిల్లాలో బీజేపీ నుంచి గెలిచిన తొలి ఎమ్మెల్యేగా కూడా ఘనత ఆయనకే దక్కుతుందంటున్నారు. ఒకప్పటి బాంబుల గడ్డ జమ్మలమడుగులో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి డాక్టర్ సుధీర్ రెడ్డి ఘన విజయం సాధించారు. తొలిసారి పోటీతోనే భారీ మెజారిటీతో కడప రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. అరంగేట్రంతోనే విజయంతో జమ్మలమడుగులో పాతుకుపోతారని అంతా భావించారు. అయితే కొన్నాళ్లకే వైసీపీపై వ్యతిరేకత రావడంతో పాటు వ్యవహార శైలి పూర్తిగా మారిపోవడంతో క్యాడర్కి దూరమవుతూ వచ్చారు డాక్టర్ సుధీర్ రెడ్డి. అధిష్టానం పలుమార్లు జోక్యం చేసుకున్నా సుధీర్ రెడ్డిలో మార్పు రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జమ్మలమడుగులో మళ్లీ చక్రం తిప్పారు adinarayana reddy. జమ్మలమడుగు సీటును బీజేపీకి కేటాయించేలా చూసుకుని తన వ్యక్తిగత బలంతో ఘన విజయం సాధించారు. టఫ్ ఫైట్లో కూడా జమ్మలమడుగు తన అడ్డా అని చాటుకున్నారు. దీంతో adinarayana reddy సత్తా ఏంటో ప్రత్యర్థులకు మరోసారి అర్థమైంది.
జమ్మలమడుగు రాజకీయాల్లో adinarayana reddy ప్రత్యేకమైన పొలిటీషియన్. ఫ్యాక్షన్ రాజకీయాల్లో తలపండిన ఆయన ఇప్పుడు సమాజంలో వచ్చిన మార్పులకు అనుగుణంగా ఫ్యాషన్ పాలిటిక్స్ వైపు మళ్లారంటారు. వైఎస్ఆర్ హయాంలో కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఘన విజయం సాధించారు adinarayana reddy. ఆ తర్వాత వైసీపీ నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్తో జమ్మలమడుగు రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. ఆ ఎన్నికల్లో గెలిచిన కొన్నాళ్లకి టీడీపీ తీర్థం పుచ్చుకున్న adinarayana reddy సైకిల్ పార్టీకి జై కొట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత కమలంగూటికి చేరారు. జమ్మలమడుగు డాన్ కడప గడపలో కాషాయ పార్టీకి ఏమాత్రం పట్టు లేకపోయినా జాతీయ పార్టీ నేతగా తన ఉనికిని కాపాడుకుంటూ వచ్చారు. మొన్నటి ఎన్నికల్లో పంతం పట్టి జమ్మలమడుగు సీటు దక్కించుకుని బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచారు. జమ్మలమడుగు లాంటి నియోజకవర్గంలో మహామహులైన నేతలతో తలపడి గెలవడం మామూలు విషయం కాదు. రెండు వేల పంతొమ్మిదిలో సుధీర్ రెడ్డికి అనుకోకుండా అవకాశం వచ్చింది. అయితే డాక్టర్ సాబ్ కాంట్రవర్సీలకు కేరాఫ్గా మారడంతో జమ్మలమడుగు ప్రజలకు దూరం కావాల్సి వచ్చింది. ప్రజా సమస్యలను పెద్దగా పట్టించుకోని సుధీర్ రెడ్డి వేరే విషయాల్లో వివాదాస్పదమయ్యారు. ఇసుక, మట్టి మాఫియాని వెనకేసుకుని రావడంతో పాటు కాంట్రాక్టు పనుల్లో ఆయన అనుచరుల జోక్యంతో ఐదేళ్లలో వ్యతిరేకత మూటగట్టుకున్నారు. వైసీపీ ప్రభుత్వంలో adinarayana reddy తరచూ సుధీర్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లోనే జమ్మలమడుగులో వైసీపీ ఆధిపత్యానికి గండి కొట్టడంలో సక్సెస్ అయ్యారు adinarayana reddy. దీంతో వైసీపీ క్యాడర్ adinarayana reddy వైపు నడవడంతో ఆయనకు మద్దతు పెరిగింది. ఒకప్పుడు జమ్మలమడుగు అంటే ఫ్యాక్షన్, తీయండ్రా కత్తి వెయ్యండ్రా వేటు అన్నట్లే ఉండేది ఒకప్పుడు ఆది మార్క్ రాజకీయం కూడా. కానీ మొన్నటి ఎన్నికల్లో గెలిచాక అనూహ్య మార్పుతో జమ్మలమడుగు ప్రజల్లో తీవ్ర చర్చకు తెరలేపారట ఆది. నయా రాజకీయానికి కేంద్ర బిందువుగా మారి కూటమి పార్టీల్లో భరోసా నింపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల కాలంలో జమ్మలమడుగు ప్రాంతాన్ని టూరిస్ట్ హబ్గా మార్చే పనిలో నిమగ్నమయ్యారట adinarayana reddy. అనతి కాలంలోనే గండికోట ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు కేంద్రం దాదాపు యాభై కోట్ల కేటాయించడంతో జమ్మలమడుగు ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు జమ్మలమడుగులో పలు అభివృద్ధి కార్యక్రమాలు, పనులు శరవేగంగా కార్యరూపం దాల్చడం వెనుక ఎమ్మెల్యే adinarayana reddy మార్క్ కనిపిస్తోంది.
ఏడు నెలల కాలంలోని జిల్లా యంత్రాంగమంతా జమ్మలమడుగు వైపు దృష్టి సారించేలా చేయడంలో సక్సెస్ అయ్యారు adinarayana reddy. తాజాగా ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గండికోట రిజర్వాయర్ని సందర్శించి పలు అభివృద్ధి పనులపై చర్చించారు. కేంద్ర మంత్రి జితేందర్ సింగ్ జమ్మలమడుగులో పర్యటించారు. భవిష్యత్తులో జమ్మలమడుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లి రాజకీయంగా తననెవరూ టచ్ కూడా చేయలేని విధంగా జమ్మలమడుగును కంచుకోటగా మార్చుకుంటున్నారు adinarayana reddy.